Welcome to ETV, నేను మీ నిర్మల. మరి చాలామంది ప్రజలు మాత్రము అందంగా కనిపించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా బ్యూటీ పార్లర్లకు వెళ్తూ ఉంటారు ప్రతి ఒక్కరు. అంటే మినిమం 16 ఇయర్స్ నుంచి మొదలు పెడితే 60 ఇయర్స్ వరకు, 70 ఇయర్స్ వరకు కూడా ప్రతి ఒక్కరు నేను అందంగా కనిపించాలని అనుకుంటారు ఖచ్చితంగా. ఆ కోణంలోనే మరి బ్యూటీ పార్లర్లకు వెళ్ళి ఫేషియల్స్, ఫేస్ ప్యాక్లు ఏవేవో చేస్తూ ఉంటారు. అలాంటివన్నీ ప్రయత్నాలు చేసే దాంట్లో ముఖ్యంగా ఫస్ట్ చేసే పని ఏంటి అంటే ఐబ్రోస్ చేయించుకోవడం. ఈ ఐబ్రోస్ చేయించుకొని అందంగా కనిపించాలని చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడే కొంచెం తప్పుడు అడుగు వేస్తున్నారా అనే కోణంలో ఇప్పుడు కొంచెం చిన్న భయం మాత్రము ప్రజల్లో ఏర్పడే దిశగా వెళ్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే డాక్టర్లు మరి ఇలాంటి విషయాలను బయటికి వదులుతున్నారు, కొన్ని మాటలు చెప్తూ ఉన్నారు డాక్టర్లను కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అది ప్రజల సంక్షేమం కోసమే డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఏదైనా కానీ మన మంచి కోసం, మన హెల్త్ బాగుండడం కోసమే, మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని డాక్టర్లు చెప్తూ ఉంటారు. కాబట్టి డాక్టర్లు కొన్ని విషయాలు వెల్లడిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఐబ్రోస్ చేయించుకునేటప్పుడు ఏం చేస్తారు అందరు కూడా ఖచ్చితంగా ప్రతి బ్యూటీ పార్లర్లో ఒక థ్రెడ్తో చేస్తూ ఉంటారు. ఆ థ్రెడ్ను ఉపయోగించే దాంట్లోనే మరి అక్కడికి వెళ్తున్న వ్యక్తులకి, అక్కడికి వెళ్తున్న ప్రజలకి కొన్ని వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉంది అని డాక్టర్లు చెప్తున్నారు. ఐబ్రోస్ చేయించుకుంటే ప్రమాదమా, వ్యాధులు వస్తాయా అని కూడా చాలా మందికి అనుమానాలు వస్తున్నాయి. ఇక్కడ ఐబ్రోస్ చేయించుకోవడంతో వాళ్ళు థ్రెడ్తో కదా తీస్తారు, దానివల్ల వ్యాధులు ఏమొస్తాయి? కాకపోతే చర్మం కొంచెము లూజ్ అవుతూ ఉంటుంది అంతేకాని డ్యామేజ్ అవుతూ ఉంటుంది, లూజ్ అవుతూ ఉంటుంది, కానీ దానివల్ల వ్యాధులు రావడం ఏంటి అనే కోణంలో కూడా ప్రజల్లో ఒక ఆసక్తికరమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే నిజం ఖచ్చితంగా దాని ద్వారా కూడా వ్యాధులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి అని డాక్టర్లు ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే అవి ఇప్పుడు ఆ థ్రెడ్ని ఏదైతే ఉందో ఆ థ్రెడ్ వాళ్ళు ఐబ్రోస్ చేస్తున్నప్పుడు కూడా అదే థ్రెడ్ని అంటే మధ్యలో కొంచెం తెగిపోతూ ఉంటుంది, అది పడేస్తూ ఉంటారు, మళ్ళీ తీస్తూ ఉంటారు. కానీ ఆ లాస్ట్లో అది తెగలేదు అంటే దానికే చుట్టేస్తూ ఉంటారు కొంతమంది. చుట్టేసి నెక్స్ట్ వేరే వాళ్ళు వస్తే అదే థ్రెడ్ తోటి పెట్టి ఐబ్రోస్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. లేవు అని ఎవరైనా చెప్పగలరా? లేదు, ఖచ్చితంగా ఉన్నాయి అవకాశాలు. ఆ థ్రెడ్ ద్వారా ఏమవుతుందంటే ఇంతకు ముందు ఎవరికైతే చేశారో వాళ్ళని హెయిర్ లాగుతూ ఉన్నప్పుడు లోపల నుంచి లాగుతారు కాబట్టి వాళ్ళ బ్లడ్ ఖచ్చితంగా కూడా దానికంటే ఉంటుంది.
ఆ దారానికి ఆ థ్రెడ్కి అంటే ఉంటుంది కాబట్టి దాంతోనే మళ్ళీ చేయడం పట్టి ఇంకొకరికి చేయడంతో వీళ్ళ బ్లడ్ వాళ్లకు సర్క్యులేట్ అవ్వడంతో కూడా అందులో కొన్ని వ్యాధులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. ఆ వ్యాధులు కూడా ఏంటి అంటే hepatitis B and HIV, ఈ రెండు వ్యాధులు కూడా సోకే అవకాశం ఉంది. కాబట్టి మరి బ్యూటీ పార్లర్లకు వెళ్ళే ప్రజలు కూడా చాలా మంది అందరూ ఎవరెవరైతే వెళ్తూ ఉంటారో ఐబ్రోస్ చేయించుకోవడానికి వెళ్తూ ఉంటారు కాబట్టి వీళ్ళు ఒక జాగ్రత్త పాటించాలి. ఏంటి అంటే ఒక కొత్త థ్రెడ్ను వీళ్ళే కొనుక్కొని తీసుకొని వెళ్ళడం చేస్తే చాలా మంచిది. మీరు తీసుకెళ్ళిన థ్రెడ్ తోటే వాళ్ళు చేస్తారు కాబట్టి మీకు ఎలాంటి ప్రమాదము ఉండదు. అదే విధంగా ఒకవేళ తీసుకెళ్ళినట్లయితే అక్కడున్న థ్రెడ్ని మరి కొంత మేరకు వాళ్ళతో అది తెంపి పడేయించేసి ఫ్రెష్గా ఉన్న దారంతో చేయించుకోవాలి. ఇది గమనించాలి ఖచ్చితంగా. అక్కడికి వెళ్తున్న వాళ్ళు, బ్యూటీ పార్లర్లకు వెళ్తున్న వాళ్ళు అది ఖచ్చితంగా గమనించి ఆ బ్యూటీషియన్కి సజెస్ట్ చేసి ఆ దారం తెంచేయండి, మాకు ఫ్రెష్గా ఉన్నదంతో చెయ్యండి, లేదంటే ఇలాంటి వ్యాధులు సోకే అవకాశం ఉంది, ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ తప్పిదం ఇక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే, మీ సహకారం ఉంటే అందరూ బాగుంటారు. కాబట్టి మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేయండి అని చెప్పేసి మీరు గమనించుకొని వాళ్లకు చెప్పడంలో కూడా తప్పు లేదు అక్కడ. కాబట్టి ఈ విషయాలలో బ్యూటీ పార్లర్కి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ఇవన్నిటిపైన దృష్టి సారించి ఖచ్చితంగా మీతో దారం ఆ థ్రెడ్ అనేది తీసుకెళ్లడమా లేకపోతే అక్కడ ఉన్న థ్రెడ్తోనే ఫ్రెష్గా మళ్ళీ ఫ్రెష్ థ్రెడ్ తోటి మొదలు పెట్టించుకోవడమా చేసి జాగ్రత్తలు పాటించాలని డాక్టర్లు చెబుతున్నారు. అదేవిధంగా ఇక మీదట బ్యూటీ పార్లర్లకు వెళ్ళి అందంగా కనిపించాలనుకునే ప్రతి ఒక్క మహిళ కూడా, ఇప్పట్లో పురుషులు కూడా ఐబ్రోస్ చేయించుకుంటున్నారు, అది కామన్ అయిపోయింది. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి అందంగా తయారవ్వండి అని మా హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.